హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో promo 3 and promo 4 రెండు చూసారు కదండి. ఈ రోజు DOUBLE Elimination అయితే ఉండబోతుంది. ఆల్రెడీ మనం మొదటి నుంచి చెప్పుకుంటూనే వస్తున్నాము. సో డబుల్ ఎలిమినేషన్లో సో ఈసారి మాత్రం గౌరవ్ అండ్ నిఖిల్ మాత్రం ఇద్దరు ఎలిమినేట్ అయిపోతారు. ఒకరు ఈ రోజు, ఒకరు రేపు సండే రోజు. సో కొంతమంది గౌరవ్ శనివారం వెళ్ళిపోయారని చెప్తున్నారు, ఇంకొంతమంది నిఖిల్ వెళ్ళిపోయారని చెప్తున్నారు. బట్ ఏది ఏమైనప్పటికీ DOUBLE Elimination మాత్రం కన్ఫర్మ్. దివ్య మాత్రం సేఫ్ అయింది. సో దివ్యాని ఉంచడానికి కారణం కూడా గొడవలు జరుగుతున్నాయి కాబట్టి హౌస్లో ఇలాంటి వాళ్ళు ఉండాలి. ఎందుకంటే లాస్ట్ టైమే చూశారు కదా, తనూజ కెప్టెన్ అయితే ఇక భరణి గారి దగ్గరికి పోయి ఏమడిగింది, ఆమెని ఎత్తుకున్నారు, నన్ను ఎందుకు ఎత్తుకోలేదు? సో ఆమెని కెప్టెన్ అయితే మీరంతా హ్యాపీ పడ్డారు కదా, మరి నేను కెప్టెన్ అయినప్పుడు ఎందుకంత హ్యాపీగా ఫీల్ అవ్వలేదు, నా పక్కన కూడా నిలబడలేదని ఇలాంటి గొడవలన్నీ జరుగుతున్నాయి కదా. అందుకని టీఆర్పీ కోసమైనా ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా ఉంచుతారు ఇంకా నెక్స్ట్ వీక్ వరకైనా కనీసం. ఎందుకంటే ఆ అమ్మాయి కూడా ఫ్యామిలీ వీక్ కోసం ఎంతో ఎదురు చూస్తుంది కాబట్టి. ఇక ఫైర్ స్టార్మ్స్ అంటూ ఆరుగురిని లోపలికి పంపించి ఫైర్ కాదు కదా అసలు వాటర్ వేసి ఆర్పేసినట్టు వీళ్ళ పర్ఫార్మెన్స్లు కూడా అంతంత మాత్రంగానే ఉండి ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళు వచ్చినట్టు వెళ్ళిపోయారు ప్రతి ఒక్కరు కూడా. సో ఇక ఇద్దరు అబ్బాయిలు ఏదో స్ట్రాంగ్గా ఉంటారు, ఏదో సూపర్గా వీళ్ళకి అంటే పవర్ ఉంది కదా, లేకపోతే స్ట్రెంగ్త్ ఉంది కదా, వీళ్ళతో ఢీ కొట్టగలరు అని అనుకుంటే వీళ్ళిద్దరు కూడా ఢీ కాదు కదా అసలు టీ తాగదాన్ని కూడా పనికిరానన్నట్టుగా అయిపోయింది పరిస్థితి. ఎందుకంటే కామ్గా ఉండి కామ్గా వెళ్ళిపోతే ఎవరు ఆదరించరు కదా. ఇక నెక్స్ట్ గౌరవ్కైతే కాస్త బుర్ర అయితే ఉంది కానీ దాన్ని దేంట్లో ఉపయోగించాలి, ఎవరిని ఎలా అర్థం చేసుకోవాలి అనే దాంట్లో మాత్రం చాలా అంటే చాలా లీస్ట్గా ఉన్నాడు. సో ఏదైనా చెప్పినా అర్థం చేసుకునే మనసు ఈ అబ్బాయికి లేదు. నేనే కరెక్టు, నేనే తోపు, నేనే స్ట్రాంగు అన్న ఫీలింగ్ మాత్రం చాలా ఎక్కువగా అనిపించింది. ఇక కెమెరాస్కి వెళ్ళి చెప్పి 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 మరీ బ్యాట్ చేసుకున్నాడు ప్రతి ఒక్క విషయాన్ని కూడా. ఇక వీళ్ళిద్దరైతే ఈ వారం అయితే ఎలిమినేట్ అయిపోయి వెళ్ళిపోయినట్టే. ఇక ఫైర్ స్టార్మ్స్ అందరూ కూడా క్లీన్ స్వీప్ అయితే అయిపోయారు. ఇక ఉన్న వాళ్ళలోనే ఎవరు టాప్ 6 టాప్ 5 ఉంటారనేది కమెంట్ అయితే చేసేసేయండి. ఇక సంజన గారి విషయంకి వచ్చేసరికి నిజంగా చాలా అంటే చాలా బాధ అనిపించిందండి. ఒక తల్లిని ఇంతగా ఏడిపించడం ఎందుకు అని అనిపించింది, ఆమె ఎమోషన్తో ఇంతగా ఆడుకోవడం ఎందుకు అనిపించింది. సో వాళ్ళ ఫ్యామిలీ వీక్ వస్తారా రారా, ఒకవేళ వస్తారు కదండి మీరు ఎందుకు ఇలా చెప్తున్నారు, వాళ్ళు ఏమన్నా అంత కఠినాత్ములా అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఫ్యామిలీ వీక్ వస్తారా రా అనేది పక్కన పెట్టేస్తే ఎంతైనా మనసుకి ఎంత బాధగా ఉంటుంది. సో ఆ మాట వినగానే ఏ తల్లైనా కానీ ఎందుకు ఓర్చుకుంటుంది. సూపర్గా అనిపించారు ఈరోజు సంజన గారు మాత్రం. ఎందుకంటే వెంటనే ఆ మాట వినగానే ఆమె పైకి లేసి, సార్ నాకు ఈ షో అంటే చాలా రెస్పెక్ట్ ఉంది సార్, అయినా నాకు వద్దు, నా ఫ్యామిలీ రాకపోతే నేను ఇంక ఇక్కడ ఉండడం వేస్ట్ కదా, ఇన్ని రోజులు ఎదురు చూసింది ఎందుకు, ఇన్ని రోజులు నేను కళ్ళల్లో నీళ్లు దాచుకునింది ఎందుకు, బైక్ ఎక్కడా చూపించకుండా. సో పెద్దవాళ్లే ఇంత మిస్ చేసుకుంటారు తల్లిదండ్రుల్ని, మరి నేను చిన్న పిల్లల్ని వదిలిపెట్టొచ్చాను. వాటెవర్ ఆమె కష్టాలు ఆమెకు ఉండొచ్చు, ఆమె రీజన్స్ ఆమెకు ఉండొచ్చు, కానీ ఆమె ఎప్పుడు దాన్ని బయట పెట్టకుండా ఇన్ని రోజులు ఎదురు చూసింది వాళ్ళ పిల్లల్ని హౌస్లోకి తీసుకుని వస్తారనే కదా. ఇప్పుడు మీకు ఫ్యామిలీ వీక్ లేదనేసరికి ఎంత బాధ కలిగి ఉంటుంది. మీ టీఆర్పీల కోసం ఒక తల్లిని ఎంతగా ఏడిపించడం ఎంత బాధగా ఉంది. అక్కడ పడవలు ముంచేశారు చూడండి. నిజంగా వాళ్ళు చెప్పిన చెత్త రీజన్స్ వల్ల ఆమె పడవని ముంచేశారని చెప్పాలి. సో ఇక నిఖిల్ అయితే ఆమెకి సపోర్ట్ చేయలేదని ముంచేశాడు. ఏం సపోర్ట్ చేశారు? తనూజ గారు వచ్చి నాకు సపోర్ట్ చేయండి అని అడిగింది కాబట్టి ఆమెకు పెట్టలేదు. ఇతను బలంగా ఉంటాడు కాబట్టి అతనికి పెట్టింది. ఇక దాంట్లో ఏముంది ఆమె హెల్ప్ చేయడానికి? ఇక గౌరవ్ అతను చెప్పిన వరస్ట్ రీజన్ అయితే నిజంగా ఆమె అసలుకి నమ్మకూడదు, ఆమె ఫేక్ అన్నట్టుగా చెప్పాడు కదా. అసలు ఈ అబ్బాయి లాంటి వాళ్ళు నిజంగా ఉండకపోవడమే బెస్ట్ అని నాకైతే అనిపిస్తుంది. ఇక సుమన్ శెట్టి గారు మనిషి మంచోడే కానీ ఎందుకో కానీ సంజనా గారంటే ఫస్ట్ నుంచి కూడా కొద్దిగా చిన్న చూపేమో అన్నట్టుగా అనిపిస్తుంది. మొన్న కెప్టెన్సీ టాస్క్ అప్పుడు కూడా ఇక అందరు హౌస్ మేట్స్ ఉన్నా కానీ సంజనా గారిని పిలిచాడు. ఇక ఆయన తీసుకోబోయి నిఖిల్కి పెట్టాడు కదా. అప్పుడు అనింది, ఎందుకన్నా నన్ను మాత్రమే పిలిచావంటే నువ్వంటే ఇష్టం సిస్టర్, నీ పేరే వస్తుంది సిస్టర్ అని అన్నాడు. అక్కడ కూడా ఆమె అనింది, ఎందుకన్నా ఇట్లాంటి వాటికి మాత్రమే నా పేరు వస్తుందా, మిగిలిన వాటికి అందరికీ వేరే వాళ్ళతో ఉంటావు కదంటే, లేదు సిస్టర్ నార్మల్గా కూడా మీరంటే ఇష్టం అని చెప్పాడు. మరి ఇదా ఇష్టం చూపించడం? ఇలాగా పడవని లోపల వేసేస్తాడు కదా, ఇలాంటప్పుడు కదా చూపించాల్సింది ప్రేమ నిజంగా ఉంటే. నిజంగా అందరూ ఫేక్గా అనిపిస్తున్నారు. ఇట్లా బాధ పెట్టడం అయితే నాకు అస్సలు నచ్చలేదు. మరి ఇంకా ఎపిసోడ్ తర్వాత ఇంకేం జరిగాయో విశేషాలు తర్వాత మాట్లాడుకుందాం. Thank.